శుక్రవారము ఉపవాస ప్రార్థన అయిపోయినాయి. అందరినీ దీవించి బయటకు వచ్చేసాను. వెనక ఒక శబ్దము, ఫాదర్ ఫాదర్. నేను వెనక తిరిగి ఎవరిని చూసినా ఒక తల్లి వచ్చి నోట్ల మాటలు రాకున్నా ఏడిపే, ఫాదర్ నేను మరియమాత జపమాల మాత 30వ తారీఖు మీరు చేశారు, ఆ పండుగకి నేను రావాలని ఆశ చేశాను, కానీ నా భర్త కట పర్మిషన్ అడిగినాను, నేను వెళ్ళవచ్చా? ఆయన చెప్పా, నీ వెళ్ళిన అక్కడే ఉండిపో, మళ్ళీ తిరిగి రావద్దు, మళ్ళీ ఇంటికి తిరిగి రావద్దు. ఫాదర్, దేవుడునా నాకు విశ్వాసం, దేవుడునా నాకు నమ్మకం. ఈ దేవుడు లేకున్నా నేను ఈ స్థితిలో ఉండేవాడు కాదు. కానీ నా భర్తను అడిగిన వెంటనే ఇలాంటి చెప్తున్నాను ఫాదర్, నేనేం చెయ్యాలని ఏడుపు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఈ రోజు చెప్పిన మాట అదే. మనం అందరం సాక్షులుగా జీవించాల. సాక్షులుగా యేసు ప్రభు కొరకు, మనం మన కొరకు సాక్షులుగా జీవిస్తున్నాం. నా పేరుని నిలబడాల కొరకు సాక్షిగా నిలబడుతున్నాం. కానీ దేవుడు కొరకు సాక్షిగా నిలబడాలకి ఎవరికి మే ఇష్టం లేదు. రోజు సువార్త పట్టణంలో ఎంతో ఘనంగా దేవుడు చెప్తున్నారు, కష్టాలు వస్తది, బాధలు వస్తాయి, కన్నీళ్లు వస్తాయి, కానీ చివరి వరకు నిలబట్టే వారే దేవుడికి చివరి వచనం చివరిగా చెప్తున్నారు, సహనం వలన మీరు మీ ప్రాణమును దక్కించుకొనరు. Praise the Lord. Hallelujah.
హల్లెలూయా.
యేసువా వందనం, యేసువా స్తోత్రం.
యేసువా వందనం. యేసువా స్తోత్రం.
ఫాదర్ నాకు ఎన్నెన్నో కార్యాలు చేశారు. ఆయనకు నిజంగా సాక్షిగా నేను జీవించాలని ఆశిస్తున్నాను ఫాదర్, కానీ ఈ లోకపరంగా నేను జీవించాలికి నాకు ఇష్టం లేదు. ఆయనకి సాక్షిగా I'm not worthy to be a witness. దేవుడికి సాక్షిగా నిలబడాలకి ఆశ లేకుండా ఉన్న వాళ్ళే మనం అందరము.
దేవుడి వార్త ప్రకారం మనం జీవిస్తున్నామా? ఈ లోకమున దేవుడు వాక్కు ద్వారా సృష్టించారు. ఆ వాక్కుకు విట్నెస్గా సాక్షిలో ఉన్నామా? ఆదివారం బైబిల్ పట్టుకొని రాడా బాబు, ఆ బైబిల్ మోసుకొని రా. ప్రతి ఒక్కరు కనిపించాలని క్రైస్తవుడు, ఈ బిడ్డలు క్రీస్తుకు సంబంధించిన వారిని వాళ్ళకు తెలియపరచాలి. ఎలా తెలియపరుస్తున్నాం మనం? బైబిల్ మోయడమున అంత కష్టం మనకి, సిగ్గుపడుతున్నాం. జపమాల చేతులు పట్టుకో, మెడ మీద వేసుకో, సిగ్గుపడుతున్నాం. ఎలా మీరు విట్నెస్, ఎలా మీరు సాక్షిగా నిలబడుతున్నారు? రేపటి రోజు యేసు ప్రభు చెప్తున్నారు, నా రకంగా వస్తాను, నేనే యేసు ప్రభు చెప్తాను. ఎలా సాక్షులుగా జీవించాలి? మెడ మీద ఎంతమందికి జపమాల ఉంది? యేసు ప్రభుని సిలువ గుర్తు ఎంతమందికి ఉన్నాయి? చేయలేపు. సిలువ గుర్తు ఉన్న వాళ్ళు మాత్రం చేయలేపు. ఇంతమంది పని కొరకు నేను హిందూ, పని కొరకు మతాలు మార్చుకోవడం, పని కొరకు నేను క్రైస్తవుడు కాదు, తన భవిష్యత్తు కొరకు, తన పొట్ట కొరకు దేవుడినే మార్చుకుంటున్న మన జీవితంలో. అయ్యగారు ఇస్తున్నారు, రాండి మా సంఘానికి రాండి, మేము మీకు భోజనం పెడతాం, మీకు బియ్యం ఇస్తాం, మీకు బట్టలు ఇస్తాం, మీ పిల్లలు చదువుకు మనం సహాయం చేస్తాం. వస్తువుల కొరకు, బట్టలు కొరకి, అన్నాని కొరకి, దేవుడి కొరకు సాక్షిగా నిలబడాలికి ఎవరికి మే ఇష్టం లేదండి. Praise the Lord, praise the Lord, Hallelujah.
Praise the Lord. Hallelujah.
యేసువా వందనం.
యేసువా వందనం.
కాదు, దేవుడు తండ్రి దేవుడు తన కుమారుడు, తన ఏకైక కుమారుని ఈ లోకానికి పంపించారు. చివరి వరకు తండ్రి దేవుడికి సాక్షిగా జీవించేవారు యేసు ప్రభు. అలాంటి లేదు కదా మనము. యెషయా గ్రంథము 55 అధ్యాయము 11వ వచనము, 55:11. నా నోటు నుండి ఒక్క మాట కూడా, దేవుడి నోటు నుంచి ఒక్క మాట కూడా అది పరిపూర్తి చేయకుండా మరలా తిరిగి రాలే. చనిపోయిన వాడికి ప్రాణం ఇచ్చారు దేవుడు. లాజరే బయటికి రా, ప్రాణంతో మరలా లేచి రాలే.
సాక్ష్యం మన జీవితం ఎంతమంది సాక్ష్యంగా, సాక్షులుగా నిలబడుతున్న మనము మన జీవితంలో. మార్కు సువార్త 16 అధ్యాయము 15వ వచనము. మార్కు సువార్త 16:15.
మరియు ఆయన వారితో ఇట్లనెను, మీరు ప్రపంచమంతటయు తిరిగి సకల జాతి జనులకు సువార్త బోధింపుడు.
సకల జాతి జనులకు. మేము క్రైస్తవుడు, మేము క్రైస్తవులు నన మీరు పొందుకున్న యేసు ప్రభు ప్రతి ఒక్కరికి ప్రకటించాలా. మీరు కనిపించిన యేసు ప్రభుని ప్రతి ఒక్కరికి ఇవ్వాలండి. మీరే దాన్ని దాచుకోవడం కాదు. యేసు ప్రభు దగ్గర నుంచి మంచి గుణాలని పట్టుకున్నా కదా, ఆ గుణాలను ప్రతి ఒక్కరికి చూపించాలా. ఈ రోజులు అలా లేదు కదా. దేని బట్టి మన క్రైస్తవులు, దేని పట్ల నన్ను క్రైస్తవుడు అని చెప్తున్నా బయట పోయి లేదు కదా. కనిపించిన దేవుడు కనుక్కున్న మనుషుల మధ్య తీసుకుపోయి చెప్పు, ఈయననే నిజమైన దేవుడు. ఆ మనిషి చెప్పిన రీతిగా ఈయన వలన నేను పొందుకున్నాను ఫాదర్, ఈయన వలనవే నేను ఈ గది ఈ స్థితిలో నిలబడుతున్నాను ఫాదర్, ఎలా ఈయనను మర్చిపోయి నేను దూరం అయిపోతున్నా ఫాదర్. కష్టాలు వచ్చిన తర్వాత, ఒక రోగాలు వచ్చిన తర్వాత దేవుడే లేదు, ఆయన ఎక్కడ ఉన్నా క్రైస్తవ జీవితం అది కాదు. యేసు ప్రభు శ్రమల మరణం పొందుకున్నారు, చచ్చిపోయారు, మరలా లేచి వచ్చారు సాక్షిగా. క్రైస్తవ జీవితం చచ్చిపోయిన జీవితం కాదు. క్రైస్తవ జీవితం చచ్చిపోయిన జీవితం కాదు, సజీవంగా జీవిస్తున్న క్రైస్తవం ఇది. మనం అనుకుంటున్నాం ఈ రోజు అంతోని రాజు లేకున్నా వేరే రేపటి రోజు ప్రేమ్ కుమార్ సహాయ గురుగా రాపోవచ్చు. నేను లేకున్నా కూడా ఈ క్రైస్తవం ఉంటది. మనం లేకున్నా ఖమ్మం మేట్రాసం నిలబడుతుంది. అది సాక్ష్య జీవితం. ఈ రోజులలో చాలా మంది అంతే, అయ్యే వేరే వేరే మాయ మాటలు చెప్పుకొని నా సంఘానికి రా, నేను ఇక్కడ ఏం చేస్తాను, అక్కడికి వస్తాను, అక్కడికి వచ్చినా మీకు డబ్బులు ఇస్తాను, ఇలాంటి అలాంటి అబద్ధాలు చెప్పుకొని తన గొర్రెలను తీసుకుపోతున్నారు చాలా మంది. చివరి వరకు ఆయన కొరకు జీవించాల. పౌలు గారు చెప్పిన రీతిగా నేను మరణించినాను జీవించినాను ఆ యేసు ప్రభు కొరకే. ఎంతమంది అలా జీవించాల కొరకు రెడీగా ఉన్నాం? కష్టాలతో సాక్ష్యం ఇవ్వడం, కష్ట జీవితంలో కూడా సాక్షిగా నిలబడండి. దేవుడి దీవెనలు ఎక్కువ ఉంటది.
మిమ్మల్ని ఎవరు అంతమంది ఆదుకుంటారు, నన్ను అర్థం చేసుకుంటారు, నా దగ్గరికి తీసుకుంటారు ఆలోచన చేయవద్దు. నిన్ను ఆదుకోవాలికి, నిన్ను దగ్గరికి తీసుకోవాలికి, నిన్ను కవలించుకోవాలికి నీ దేవుడు ఉన్నారండి. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
క్రైస్తవం అదండి. కుటుంబ జీవితంలో నా భర్త నన్ను అర్థం చేసుకోలే, నా పిల్లలు కూడా నన్ను అర్థం చేసుకోలేని ఎంత తల్లిలు ఈరోజు ఏడుస్తున్నారు. వాళ్ళ మధ్యలో కూడా నేను గుర్తు చేసుకోవాలి, నా దేవుడు నన్ను అర్థం చేసుకున్నారు, నా దేవుడు నాతో ఉన్నారు, నన్ను దేవుడు నడిపిస్తారని అంత ఒక మంచి మనసు మనలో ఉండాలండి. తర్వాత క్రిస్తువతలో ఒక గుర్తింపుతో, ఏదో ఈరోజు ఆదివారం బైబిల్ పట్టుకొని వస్తాను, అది తీసుకొని ఈ రోజు అక్కడ అలమారలో పెట్టేస్తాను, వచ్చే ఆదివారమే కదా దాని మరలా దూసులు దులుపుకొని రావడం కాదు క్రైస్తవం. ప్రతినిత్యము దేవుడిని వాక్కును ధ్యానించు. దేవుడు వాక్కును ధ్యానించ నువ్వు దాని ప్రకారం జీవించు. లేకున్నా లేదు కదా. ప్రతినిత్యం మనకి ఎన్నో అవకాశములు దేవుడు ఇస్తున్నారు, ఎన్నో అవకాశములు ఇస్తున్నారు. కానీ మనం ఏం చేస్తున్నాం? నాకు ఇది రాదండి. ఈరోజు చాలామంది యూత్ పిల్లలు, నేను అనుకున్నాను వాళ్ళకు పాటలే రాదు, వాళ్ళకు వాయిసే లేదు, కానీ ఘనంగా పాడుతున్నారండి. ఇన్ని రోజులు ఈ యూతులు ఎక్కడ పోయారు? ఇన్ని రోజులు ఈ యూతులుడియే టాలెంట్ ఎక్కడ దాచుకున్నారని తెలియదు. ఈ రోజు బయటపడుతుంది, బయట వచ్చేసింది. ఇది ఒక విట్నెసింగ్, this is a సాక్ష్యం. సాక్షులుగా ఇలా నిలబడుతున్నారు. కరుణగిరి పుణ్యక్షేత్రంలో యూత్ పిల్లలు కూడా పాడ వాళ్ళకు వచ్చు, వాళ్ళకు పట్టణాలు చదవాలి, వాళ్ళకి ఇది ఉన్నాయి, బలం ఉన్నాయి, శక్తి ఉన్నాయి. మాకు తెలుసండి, మేము కూడా దేవుడి మధ్యలో ఉంటున్నాం, దేవుడికి దగ్గర ఉన్నాం. మేము దేవుడి దగ్గర లేకుండా దూరంగా అయిపోనని వాళ్ళు చెప్పలే. వాళ్ళు చేసిన వాళ్ళ కార్యాలు బట్టి ఈరోజు కరుణగిరి పుణ్యక్షేత్రానికి ఒక మహా గొప్ప యూత్ గ్రూప్ ఫామ్ అవుతున్నాయి. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
యేసువ వందనం.
యేసువా వందనం.
మనం మన జీవితంలో చాలా చాలా కార్యాలు త్యాగం చేయాల. త్యాగం చేయాలన్న చాలా కష్టం. యేసు ప్రభు తన ప్రాణమునుమే త్యాగం చేశారు. మనం ఎంత ఘనంగా త్యాగం చేయాలికి రెడీగా ఉన్నాం? లేదుగా. Praise the Lord. Hallelujah.
Hallelujah.
ఈయన ఎప్పుడుమే సిగ్గుపడలే యేసు ప్రభు.
ఎప్పుడుమే ఏ నిమిషము సిగ్గుగా పోయి అక్కడ పోయి నిలబట్టి ఒక అద్భుతాలు చేయడం, అతిశయాలు చేయడం కాదు. తండ్రి నిమిత్తమా నేను చేస్తున్నాను, తండ్రి నన్ను పంపించారు, దానికి నేను సాక్షిగా నిలబడుతున్నాను. ఆ రీతిగా అపొస్తలులు కూడా వచ్చారు. దేవుడి పని యేసు ప్రభు ఎన్నుకున్న 12 శిష్యులు కూడా యేసు ప్రభుకి సాక్షిగా జీవిస్తారు. ఇంతమంది పునీతులు, పునీత అంతోని వారు, వాళ్ళందరూ యేసు ప్రభుకి సాక్షిగా జీవించి మరణించిన వాళ్ళే. ఈ రోజుల్లో మనం ఎంతమంది యేసు ప్రభు కొరకు సాక్షులుగా నిలబడతాం? చేయలేపండి. నా ప్రాణం తీసినాను, నన్ను చంపినాను, నన్ను దూరం చేసినాను, దాని అన్నిటి మధ్యలో ఈ లోకమే నన్ను దూరం చేసినాను, యేసు ప్రభు కొరకు నేను సాక్షిగా నిలబడతాను. చేయలేపు. సగం మంది ఆలోచన చేస్తున్నాను, నేను చేస్తానా లేదా అని. నో, దేవుడు కొరకు సాక్షిగా నిలబడితే జీవిస్తాం. దేవుడు తప్పకుండా దేవ పరలోకములో పునీతుల సమూహములో దేవదూతల సమూహములో మనలను పొగుడుతారు. గొప్పగా మనలను పై స్థానానికి దేవుడు లేపుతారు. సాక్షిగా నిలబడతాం, క్రీస్తుకు ప్రేమ బిడ్డలుగా జీవిస్తాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున
ఆమేన్.
ఆమేన్.
చేతులు జోడ్చుకొని కన్నులు మూసుకొని యేసు ప్రభు దగ్గర అడుగుతా, నా జీవితంలో మంచి క్రైస్తవుడుగా క్రైస్తవులుగా జీవించాలనుకునే బాధ్యత, లోకంతటికీ నేను సాక్షులుగా సాక్షులు జీవితం చేసుకోవాలనుకునే గొప్ప బాధ్యతము దయచేయి ప్రభువా అని అడుగుతా. పరమ పరిశుద్ధ గొప్ప దేవ, ఆదివార దినము మహాదేవాలయంలో గుమ్మకూడి ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరుడి ప్రార్థనను ఆలకించు. తన జీవితంలో యేసు ప్రభు మీ దగ్గర నుంచి పొందుకున్న ప్రతి ఒక్క కార్యాలు బట్టి మీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెప్తున్న ప్రభువా, నేను నా కుటుంబము మీకు సాక్షిగా నిలబడాలనుకునే శక్తి బలమును దయచేయి. మా మాటల ద్వారా, మా క్రియల ద్వారా, మా జీవించిన జీవిత విధానం ద్వారా దేవా సాక్షిగా నిలబడాలికి దయచేయి ప్రభువా. కుటుంబ జీవితల భార్య భర్త ఇద్దరి మధ్యలో ఐక్యతను కలిగించు ప్రభువా. పిల్లలకు మంచి జ్ఞానమును దయచేయి. లోకపరంగా జీవించకొనగా మీ మార్గములో మీ సత్యములో ఈ బిడ్డలు ఎదిగి రావాలనుకునే గొప్ప బాధ్యతను దయచేయి.
ఈరోజు ప్రత్యేకంగా కరుణగిరి యూత్ పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వాళ్ళకు ఉన్న టాలెంట్ను ఈరోజు మనకు తెలియపరిచినందుకు మీకు వందనాలు ప్రభువా. ఈ లోక పరంగా జీవించకుండా మీ మార్గములో మీ మాటల ప్రకారం జీవించాలనుకునే గొప్ప బాధ్యతము మా యూత్ పిల్లలందరికీ దయచేయి ప్రభువా. ఇలాంటి గొప్ప దీవెనలు ఆశీస్సులను ఆ వాళ్ళపై ఏరాళంగా పొందుకోవాలనుకునే గొప్ప బాధ్యతము దయచేయి. ఈరోజు మా కొరకు పూజాబలి అర్పించుతున్న ఫాదర్ సుధాకర్ కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఆ ఫాదర్ గారు మీరు ఎన్నుకున్నవారు, ఆయనని మీ మార్గంలో నడిపిస్తున్న దేవుడు. తన గురువు జీవితంలో దేవా ఆయన ఎదుర్కొన్న అన్ని సవాళ్ళ మధ్యలో ఆయనకు తోడుగా ఉండండి ప్రభు. మంచి ఆరోగ్యను దయచేయి. మీ సువార్త ప్రకటించిన ప్రతి ఒక్క కార్యాలు బట్టి మీకు వందనాలు ప్రభువా. ఈ ఫాదర్ గారి ద్వారా ఎన్నో అద్భుతాలు అతిశయాలు మీ రూపంగా ఆయన వలన మనం చూడాలనుకునే గొప్ప బాధ్యత దయచేయి. వాళ్ళ తల్లిదండ్రులను తోబుట్టిన వాళ్ళందరూ దీవించి ఆశీర్వదించి ప్రభువా. ఈ నెల మరణించిన ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మరణించిన వాళ్ళకు చేసిన ప్రతి ఒక్క తప్పుదారులను క్షమించి పరలోకమును దయచేయి. మరి తల్లి మాకు సహాయించి, పునీతులారా మాకు తోడుగా రండు, దేవదూతలారా మాకు మధ్యలో ఉండండి. మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.